ఒక్కసారిగా కురిసిన జోరువానకి భాగ్యనగరం తడిసి ముద్దయింది. వరద ప్రవాహంతో రహదారులు జలమయమయ్యాయి. పలుచోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షంతో విద్యుత్ సరఫరాకి అంతరాయం ఏర్పడింది. ఆబిడ్స్లో నిర్మాణంలో ఉన్న భవనం వద్ద భారీ క్రేన్ కింద పడింది. ఘటనలో పక్కనే ఉన్న భవనం స్వల్పంగా దెబ్బతింది. ఈదురుగాలుల కారణంగా అరవైకి పైగా చెట్లు నేలకొరగ్గా హైడ్రా రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టింది. అకస్మాత్తుగా కురిసిన వర్షంతో రాకపోకలు సాగించేందుకు ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. సాయంత్రం అకస్మాత్తుగా కురిసిన వర్షం హైదరాబాద్ను అతలాకుతలం చేసింది. నగరంలోని పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్, కోఠి, ఆబిడ్స్, నాంపల్లి, బోరబండ, హిమాయత్ నగర్, కుత్బుల్లాపూర్, వనస్థలిపురం, ఫిల్మ్నగర్లో వర్షం దంచికొట్టింది. మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గంలో ఏకధాటిగా కురిసిన వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. చాలా చోట్ల రోడ్లపై నీరు నిలిచిపోగా వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. కొన్ని చోట్ల ట్రాఫిక్ స్తంభించింది. ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్కు అంతరాయం లేకుండా అధికారులు చర్యలు చేపట్టారు. Madhapur IKEA underpass, Gachibowli biodiversity, Rayadurgam మార్గంలో వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలు నెమ్మదిగా సాగాయి. వరద నీరు రోడ్లపైకి చేరడంతో ఇంటికి వెళ్లే ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షంతో పలు కాలనీల్లోకి నీరు చేరిందని స్థానికులు తెలిపారు. Nampally, Malakpet, Saroor Nagar, Pathabasti, assembly, Koti, Vijayanagara colony, Kukatpally, Darussalam, high court, B N Reddy Nagar, Falak Nagar, Sultan Bazar, Kachiguda, Sindhi colony, Methodist colony తదితర ప్రాంతాల్లో భారీ వర్షానికి చెట్లు నేలకొరిగాయి. ఈదురుగాలులతో కూడిన వర్షం కారణంగా ఇరవై ఒక్క ప్రాంతాల్లో చెట్లు నేలకొరిగాయి. వాతావరణ హెచ్చరికలు అందిన వెంటనే అప్రమత్తమైన హైడ్రా, డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి వరద నీరు నిలవకుండా చర్యలు చేపట్టాయి. దాదాపు అరవైకు పైగా చెట్లను హైడ్రా తొలగించింది. విద్యుత్ సరఫరా నిలిచిపోయిన ప్రాంతాల్లో చెట్ల తొలగింపునకు రక్షణ బృందాలు ప్రాధాన్యతనిచ్చాయి. ముప్పై డీఆర్ఎఫ్ బృందాలు పనుల్లో నిమగ్నమైనట్లు అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. రాత్రి పది గంటల వరకు అందిన ఫిర్యాదుల్లో దాదాపు డెబ్బై శాతం పరిష్కరించినట్టు పేర్కొన్నారు. ఆబిడ్స్లోని రామకృష్ణ థియేటర్ సమీపంలో ఓ నిర్మాణ భవంతి వద్ద భారీ క్రేన్ పక్కనే ఉన్న మరో భవనంపై పడగా స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అదృష్టవశాత్తు ఎవరికీ ఏం కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. క్రేన్ తొలగించేందుకు మరో క్రేన్ తెచ్చిన నిర్వాహకులు సహాయక చర్యలను వేగవంతం చేశారు. ఆబిడ్స్ బస్టాండుకు సమీపంలో చెట్టు ఒక్కసారిగా కూలింది. ఘటనలో చెరకు రసం అమ్ముకునే వారికి గాయాలయ్యాయి.
ఆన గాడుపు వచ్చినప్పుడు చెట్టు ఆయన మీద పడిపోయింది. నోటి మాట బంద్ అయింది, ఎవరు లేరు. అయ్యో తల్లి కొడుకులమే గుంజి ఆడ వండబెట్టినాము. గంట సేపటిదాకా వలకలేడు. ఇంటికి వేసుకపోయిన ఆడి వల్ల ఆడికి వెళ్ళి పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఎంక్వైరీ చేసిర్రు. అలా కూడా మాట్లాడినాం. దవాఖాన కూడా పోయినా సార్ అని చెప్పిన అలా కూడా ఫోటో పెట్టమంటే ఫోటోలు పెట్టేసినాం. ఆ గిలాసులకు తాళం వేస్తాను పోయిండు. అలా గిలాసులు పెడతాం కదా సామాన్లు, తాళం వేస్తా అని పోయేటాకల్లా దబ్బుకు మేము మీకెళ్ళి పడేదాకా తెలియలేదు సార్. చచ్చిపోయేటోడు బతికిండు సార్.
సార్ ఇగో సడన్గా ఆన పడ్డది, గిలాసాలు తీయని పోయినా ఆన ఆన అన్న పడ్డాయి, చెట్టు మీద పడ్డది సార్.
దాని గురించి అన్న ఇరకపోయినా ఇరకపోయినా ఓ నలుగురు తీసిర్రు సార్. నెత్తి మీద దెబ్బ తగిలింది సార్. నాలుగు కుట్లు పడ్డాయి సార్. సచ్చినోడిని బతికిన.
హైదరాబాద్లో భారీ వర్షాలు, సహాయక చర్యలపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షించారు. మరోసారి భారీ వర్షం పడనుందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్లొద్దని, ఈదురుగాలులు వస్తున్నందున ప్రమాదాల బారిన పడొద్దన్నారు. అధికారులందరూ సమన్వయంగా పనిచేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను పొన్నం ఆదేశించారు.